మనలో దొంగతనం జరిగింది, దాన్ని జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చిన్న దొంగతనమే దాన్ని ఎంత రాద్ధాంతం చేస్తారు అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు?
అంటే ఈయన చాలా పెద్ద దొంగ కాబట్టి ఆ స్వామివారి పరకామణిలో జరిగింది చాలా చిన్నగా కనిపిస్తుంది. ఎందుకంటే లక్షల కోట్లు దొంగతనం చేశాడు, ఈ 13 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు కాబట్టి ఈయన పెద్ద విషయం కాదు. అంటే దొంగతనం అనేది ఈయనకి వెన్నతో పెట్టిన విద్య లాంటిది కాబట్టి సరే ఎందుకు ఇంత రాద్ధాంతం టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, ఈ కుటుంబ ప్రభుత్వం అంతా పరకామణి పడింది, అది చాలా చిన్నది కదా, అదేం పెద్ద విషయం అన్నట్టుగా ఆయన కనిపిస్తుంది. కానీ స్వామివారి ఏదైతే ఆయనకు వచ్చిన విరాళాలు అవ్వచ్చు లేదా ఏమైనా చాలా పవిత్రంగా ప్రతి ఒక్కరు భావిస్తారు. ఎందుకంటే ఏదైనా ఒక భక్తుడు విరాళంగా ఇచ్చేది తను చాలా అంటే ఆ స్వామివారి మీద భక్తితో ఆయన దాన్ని చాలా నిష్ఠ నిబద్ధతతో ఉండి చేస్తా ఉంటారు. కానీ దాన్ని వీళ్ళు ఇలాగా దొంగతనం చేయటం, దాన్ని సమర్థించుకోవటం, దాన్ని మన సెటిల్మెంట్లకు వెళ్ళటం, ఇవన్నీ చూస్తా ఉంటే ఏంటంటే వీళ్ళకి అసలు ఆధ్యాత్మిక మీద కానీ దేని మీద కూడా గౌరవం లేదు ముందు. అంటే అదొక దొంగతనం డబ్బు దాని కింద చూస్తున్నారు తప్పితే ఒక భక్తుల యొక్క మనోభావాల కింద అసలు చూడనే చూడలేరు. కాబట్టి ఆయన చిన్న దొంగతనంలా అనిపించదు, ఏదో ఇంట్లో ఒక చిన్న నగ తీసినట్టు లేదా ఒక ఇది తీసినట్టు అనుకుంటున్నారు తప్పితే అక్కడ స్వామివారి పుణ్యక్షేత్రంలో స్వామివారి సమక్షంలో స్వామివారికి అర్పించిన ఏదైతే ఉన్నాయో అవి దొంగతనం జరగడం అనేది చాలా పెద్ద విషయం, చాలా చాలా పెద్ద విషయం. దాన్ని పక్కన పెట్టేసి ఒక చిన్న దొంగతనం తీసేంటే అసలు అతని మైండ్ సెట్ ఎలా ఉంది, అతని ఆలోచన విధానం ఎలా ఉంది అంటే ఈయన ఏదైనా సరే ఇలాగే ఆలోచిస్తాడు, చాలా సింపుల్ గా ఆలోచిస్తారు. ఎందుకంటే ఏదో 1000 రాబందులు తిన్న ఏదో అన్నట్టు దానికి తగ్గట్టుగా ఆయన అన్ని తినేసి ఉన్నాడు కాబట్టి ఇది అసలు పెద్ద అతని లెక్కే కాదు, అసలు మనం అనుకోవసరం లేదు అతని గురించి.
అండ్ మేడం అంటే 9 నోట్లే కదా, 72,000 కదా అది ఇదని మాట్లాడుతున్నాడు
అదే అన్నా నేను, అందుకే అతనికి లెక్క లక్షల కోట్లు తిన్నవాడికి ఆ 72,000 పెద్ద విషయం కాదు కదా, అది డబ్బు కింద చూస్తాడు తప్పితే అదొక భక్తుల యొక్క మనోభావాల కింద ఎందుకు చూస్తాడండి? అది చూడ్డ కదా.
మేడం. ఆల్రెడీ
సనాతన ధర్మం ఇవన్నీ, లేకపోతే ఒక భక్తుల యొక్క మనోభావం, మన హిందూ ధర్మం ఇవన్నీ ఆలోచించే వాళ్ళకైతే అదే ఆలోచన వస్తుంది. 72,000 కాదు ఒక భక్తుడి మనోభావం అని చెప్పనేది ఆలోచన వస్తుంది. కానీ ఒక లక్ష కోట్లు తిన్నవాడికి ఇది అసలు డబ్బు కింద లెక్క వస్తుంది. కానీ
జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఆల్రెడీ టీటీడీకి 14 కోట్లు ఇచ్చేసాడు అది ఇదని మాట్లాడుతున్నాడు. అంటే ఈయన దగ్గర ఉన్నదేమో మాక్సిమం 100 కోట్లు పైన, అంటే మిగతా డబ్బు అంతా ఏమైందని అంటారు?
అది ఆయనకే తెలియాలి, ఆయనకే తెలియాలి. ఎందుకంటే చెప్పే లెక్కలు అవ్వచ్చు ఏదైనా సరే, ఆయన ఎలా చెప్తా ఉంటాడంటే తమ్మిని భీమిని చేసి భీమిని తమ్మిని చేసి అసలు అన్ని తప్పులు చేసేసి చేస్తాడు. కానీ నేనేమి ఎరగను, నాకేం అసలు లైట్ గా తీసుకుంటాడు. అంటే ఎదుటి వాళ్ళకి కూడా అవును నిజమే కదా, 70-60 కదా, ఏంటి ఇంత చిన్న అమౌంటే కదా అన్నట్టుగా క్రియేట్ చేస్తాడు. అంతేగాని ఇక్కడ జరుగుతుంది ఏంటి, ఆ సందర్భం ఏంటి, ఆ ఉన్న ప్లేస్ ఏంటి, ఆ 70-60 ఏదో ఒక ఇంట్లో తీసుకున్నాడు అనుకోండి, అది పోలీసులు కూడా పట్టించుకోరు. కానీ అది స్వామివారి యొక్క ముఖ్య ఆయన ఆధీనంలో ఉన్న పరిస్థితి, అలానే ఒక భక్తుడి మనోభావం పరిస్థితి అదేమి లెక్క చేయదు.
భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఒక మాట అంటున్నాడు, ఏంటంటే మాకేం సంబంధం లేదు, అసలు మీ జరగలేదు అది ఇదని మాట్లాడుతున్నారు. అప్పుడు ఉన్నదే ఈవోగా చైర్మన్ గా ఆయన ధర్మారెడ్డి వీళ్ళు అంటే అసలు ఏం తెలియదని మాట్లాడటంపై మీరు అంటారు?
తెలిసని ఎలా మాట్లాడతారు? తెలియదనే మాట్లాడతారు. తెలియదని మాట్లాడటమే వాళ్ళ యొక్క ముఖ్య లక్ష్యం. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఏం చేసినా సరే, ఎంత ఏదో పని చేసినా అసలు మేము ఏమి కాదు, మేము చాలా శుద్ధవంతులు, మేము శుద్ధ పోసలు లాంటి వాళ్ళం, మాకు అసలు ఏమి సంబంధం లేదు, ఈ కూటమి ప్రభుత్వమే మా మీద నిందలేస్తుందని చెప్తారు తప్పితే ఎక్కడా కూడా మేము అది చేసాం మాకు ఒక పాప భీతి. ఇవన్నీ పక్కన పెట్టండి, ఒక స్వామివారి సన్నిధిలో జరిగే ఏదైనా సరే ఎవరైనా సరే ఒక తప్పు చేస్తే ఒక ఫీలింగ్ పాపభీతి అనేది ఉంటది. ఆ పాపభీతి కూడా లేకుండా బతుకుతున్నారు అంటే ఆ స్వామివారే చూసుకుంటారు వాళ్ళు.
అన్ని కోట్లు వేసారు లోక్ అదాలత్తులు అసలు రాజీ చేసుకోవడానికి
నేను అదే అన్నా, గుడి అంశాన్ని తీసుకొచ్చి ఏదో ఏదో వ్యక్తుల మధ్య జరిగే అంశాలను రాజీ చేసే లోకాదాతలో పెట్టి రాజీ చేయటం అనేది అక్కడే తెలుస్తుంది. స్వామివారికి ఎంత విలువిస్తారో, ఈ ధర్మాలకి, హిందూ ధర్మానికి వీటికి ఎంత విలువిస్తారు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇంకా దీని గురించి ఆయన ఎలా ఉన్నాడో ఆయన వెనకాల ఉన్న వాళ్ళందరూ అలాగే ఉన్నారు.
అంటే మేడం, ఇప్పుడు పట్టుకున్న సిఐ విజిలెన్స్ సిఐ ఎస్ఐ సతీష్, తర్వాత రైల్వే సిఐగా అయిన తర్వాత అతన్ని విచారణ కోసం పిలిస్తే ఆయన చనిపోయాడు. ఏమన్నా అది రిపోర్ట్ రాకముందే భూమా కరుణాకర్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు?
అంటే వీళ్ళు ఎలాగైనా సరే దీన్ని ఎదుటి వాళ్ళ మీద నెపం నెట్టాలి. ఆ నెపం నెట్టే క్రమంలో సహజంగా జరిగిన సందర్భాలను కూడా వీళ్ళకి అనుకూలంగా మార్చుకోవాలనే ఉద్దేశంతోనే వీళ్ళు మాట్లాడే మాటలు తప్ప ఎక్కడా కూడా వాళ్ళు మాట్లాడే మాటలు నిజాలు లేవు. ఏదైతే చిన్న దొంగతనం పెద్ద దొంగతనం అనేది కాదు, శ్రీవారికి అర్పించే ప్రతి రూపాయి కూడా ఒక భక్తుడి మనోభావం కింద లెక్కేస్తుంది. కాబట్టి కుటుంబ ప్రభుత్వం ఆ అంశాన్ని తీసుకొని దీన్ని ఎక్కువ చేయడం కాదు, ఉన్నది వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలి. శ్రీవారికి సమర్పించుకుంటున్న అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏమవుతున్నాయి, అన్యక్రాంతం అయ్యే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. కాబట్టి జాగ్రత్త పడాలనే ఉద్దేశంతోనే కుటుంబ ప్రభుత్వం ఈ అంశాన్ని కొంచెం ముందుకు తీసుకొచ్చింది. అది 76,000 లేకపోతే లక్ష లేకపోతే కోటి లేకపోతే 76 రూపాయల లేకపోతే 7 రూపాయలు 60 పైసల అని కాదు సమస్య. ఇక్కడ స్వామి వారికి అర్పించిన ఏదైతే ఆ దక్షిణ హుండీలో అర్పించినవి ఉన్నాయో అవి భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినవి కాబట్టి అదొకటే దీన్ని లెక్క తీసుకోవాలి. భూమా కరుణాకర్ రెడ్డి గారు అవ్వచ్చు, లేకపోతే ధర్మారెడ్డి, వీళ్ళు ఎవరైనా ఎన్ని మాట్లాడినప్పటికీ కూడా అది వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి మాకేం తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు తప్పితే వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయ్యి ఉంటారని చెప్పని మేము భావిస్తున్నాం.